రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagticulture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం రాబోయే వర్షాకాలానికి మంచి దిగుబడినిచ్చే దొడ్డు వరి రకాల గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో ప్రతి రైతు మిత్రునికి అయితే ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నదైతే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కామెంట్ చేయండి. ఎందుకంటే కొద్దిమంది రైతు మిత్రులు అయితే వీడియోని పూర్తిగా చూడక ముందుకే కామెంట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మొదటి విత్తన రకం వచ్చేసి RNR29325 అనమాట. దీని యొక్క పంటకాలం వచ్చేసి మనకు 120 రోజులు ఉంటుంది. అలాగే మనకు దిగుబడి చూసుకున్నట్లయితే ఒక ఎకరాకైతే 30 క్వింటాల పైన రావడం అయితే జరుగుతుందన్నమాట. విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే 25 కేజీల నుంచి 30 కేజీల విత్తనం అయితే అవసరం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తట్టుకున్నటువంటి తెగులు చూసుకున్నట్లయితే అగ్గి తెగుల్ని, సుడిదోమని అయితే కొద్దిమేర అయితే తట్టుకుంటుందన్నమాట. నెక్స్ట్ పిలకల సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపుగా 25 నుంచి 30 పిలకలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మనకు ఈ రకంలో ఒక్క కంకిలో గింజల సంఖ్య చూసుకున్నట్లయితే 300 నుంచి 350 వరకు కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ చౌడు భూమిలో కనుక సాగు చేసినట్లయితే ఇది కొద్దిమేర చౌడుని కూడా తట్టుకునే విత్తన రకం అని కూడా చెప్పవచ్చు అనమాట. రెండో విత్తన రకం వచ్చేసి IR64. పంటకాలం చూసుకున్నట్లయితే 120 రోజులు ఉంటుంది. ఇది ముఖ్యంగానైతే అగ్గి తెగులను అయితే తట్టుకునే శక్తి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ దిగుబడి చూసుకున్నట్లయితే 28 నుంచి 30 క్వింటాల వరకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే 25 కేజీల నుంచి 30 కేజీలు అయితే ఒక ఎకరాకైతే సరిపోతుందన్నమాట. పిలకల సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపుగా 30 వరకు కూడా పిలకలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్న అన్ని వరి రకాలు ఏవైతే ఉన్నాయో సాధారణంగా కామన్ లక్షణాలు అయితే ఉంటాయన్నమాట. అవేంటి అంటే మనకు పిలకలు అనేవి దాదాపుగా 30 పిలకల పైన రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వచ్చేసిందంటే విత్తనం మోతాదు కూడా మనకు 30 కేజీల వరకు కూడా పోసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవి అంటే కొద్దిమేర చౌడునైతే తట్టుకున్నటువంటి గుణం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం లేతనారను గనక 25 రోజుల లోపల లేతనారను నాటుకున్నట్లయితే మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అంటే పంటకాలం కూడా దాదాపుగా 120 రోజులు కూడా ఉంటుందన్నమాట. మూడో విత్తన రకం వచ్చేసి JGL18047. వీటిని అయితే మనం అయితే బతుకమ్మ అని పిలవడం అయితే జరుగుతుందన్నమాట. పంటకాలం వచ్చేసి 120 రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే 50 బస్తాల నుంచొని 45 బస్తాల వరకు కూడా వస్తాయన్నమాట. తట్టుకునేటువంటి తెగుళ్ళను చూసుకున్నట్లయితే అగ్గి తెగుల్ని అలాగే సుడిదోమను అయితే కొద్దిమేర తట్టుకుంటుంది. విత్తన మోతాదు కూడా 25 కేజీల నుంచి 30 కేజీలు అయితే పోసుకుంటే మాత్రం సరిపోతుంది అనమాట. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే ఈ మూడు వరి రకాలు ఏవైతే ఉన్నాయో పంటకాలం అయితే 120 రోజులు అయితే కలిగి ఉంటాయన్నమాట. ఇప్పుడు చెప్పుకోబోతున్న వరి విత్తన రకాలు నెక్స్ట్ రెండు రకాల వరి విత్తనాలకు వచ్చేసి మనకైతే పంటకాలం అనేది 130 నుండి 135 రోజులు అయితే ఉంటుందన్నమాట.
నాలుగో విత్తన రకం వచ్చేసి RNR11718. పంటకాలం అయితే 130 నుండి 140 రోజులు ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే దాదాపుగా 28 నుంచి 35 క్వింటాల వరకు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంటకాలం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విత్తన రకంలో గింజ అనేది వెయిట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చౌడుని కూడా కొద్దిమేర తట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే విత్తన మోతాదు కూడా 25 కేజీల నుంచి 30 కేజీల వరకు కూడా అవసరం ఉంటుంది. పిలకల సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపుగా 35 పిలకల పైన రావడానికి అవకాశం ఉంటుంది. 1000 గింజల బరువు వచ్చేసి దాదాపుగా 24 గ్రామ్స్ నుంచి 26 గ్రామ్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. ఈ విత్తన రకంలో ముఖ్యంగా ఏంటంటే తాలు గింజల సంఖ్య అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి గింజ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ విత్తన రకంలో ముఖ్యంగా ఏంటంటే వచ్చిన ప్రతి గింజ కూడా పాలు పోసుకొని గట్టిగా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని తాలు గింజల సంఖ్య అనేది ఈ విత్తన రకంలో తక్కువగా వస్తాయి అన్నమాట. తట్టుకున్నటువంటి తెగులు చూసుకున్నట్లయితే మొగ్గి పురుగుని, అలాగే అగ్గి తెగుల్ని, అలాగే ఆకెండు తెగుల్ని అయితే తట్టుకుంటుంది అనమాట. దిగుబడి చూసుకున్నట్లయితే 28 క్వింటాల పైనే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఐదో విత్తన రకం వచ్చేసి WGL 915. ఈ విత్తన రకంలో ఏంటంటే కంకి అనేది దాదాపుగా చాలా వరకు అయితే పొడుగైతే ఉండడం జరుగుతుంది. పంటకాలం వచ్చేసి దాదాపుగా 130 నుండి 135 రోజులు అయితే ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే మనకు ఒక ఎకరాకైతే 50 బస్తాల పైనే దిగుబడి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తట్టుకున్నటువంటి తెగులు చూసుకున్నట్లయితే దాదాపుగా వరిలో మనకైతే ఎలాంటి తెగులు వస్తాయో అవి దాదాపుగా కొద్దిమేర పాక్షికంగా తట్టుకునేటువంటి శక్తి అయితే ఈ విత్తన రకానికి అయితే ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట. ఒక్కో కంకిలో గింజల సంఖ్య చూసుకున్నట్లయితే 400 వరకు అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విత్తన రకం ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలంలో కూడా సాగు చేసినప్పుడు ఏదన్నా మనకు అంటే వర్షాలు తక్కువగా ఉండి మరి ఏదైనా ప్రాంతంలో నీటి ఎద్దడి ఉంటే మాత్రం ఒకవేళ ఈ విత్తన రకాన్ని సాగు చేస్తే మాత్రం విత్తనం అనేది నీటి ఎద్దడిని కూడా కొద్దిమేర తట్టుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే 5 రకాల విత్తనాలు ఉన్నాయో ముఖ్యంగా మనం చేసేటువంటి యాజమాన్యం, నేల స్వభావం, నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే మనం ఆ తెగుళ్ళను కూడా కంట్రోల్ చేయడానికి సరైన రసాయన మందులను స్ప్రే చేసినప్పుడు మాత్రమే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఏదైతే విత్తన రకాలను సాగు చేస్తారో, మనకు మన ప్రాంతంలో ఎక్కువగా ఏ విత్తన రకాలు అందుబాటులో ఉన్నవి, మరొక ప్రాంతంలో ఏదైనా విత్తనం మంచి దిగుబడి వస్తుందా అనేది తెలుసుకొని, అంటే నేరుగా వెళ్ళి తెలుసుకొని మనం సాగు చేసినప్పుడు ఆ విత్తన రకం అయితే దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే రైతు మిత్రులు అనేది మన ప్రాంతంలో ఏవైతే విత్తన రకాలు అందుబాటులో ఉన్నవి, ఇంతకుముందు మనం సాగు చేసిన విత్తన రకాలు తక్కువ దిగుబడి వస్తే మాత్రం ఇంకా వేరే విత్తన రకాలు కొత్తగా వచ్చిన విత్తనాలు కావచ్చు, ఇంతకుముందు సాగు చేసిన విత్తన రకాలు కావచ్చు, మనం వాటిని తెలుసుకొని అధికంగా దిగుబడి వస్తే మాత్రం వాటిని సాగు చేస్తేనే మనకైతే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మన ప్రాంతంలో మన నేలకు మన వాతావరణానికి ఏదైతే సూటబుల్ ఉంటుందో ఆ విత్తన రకాన్ని ఎంచుకొని మనం సాగు చేసినప్పుడే మనకైతే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిమంది రైతు మిత్రులు అయితే మన ప్రాంతంలో సాగు చేసినటువంటి విత్తన రకాల గురించి పూర్తిగా అవగాహన తెలుసుకొని మన నేలకి ఏది సూటబుల్ అవుతుందో తెలుసుకొని వాటిని సాగు చేస్తే నాకు తెలిసితే మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే ఏంటంటే వేరే వేరే ప్రాంతంలో మనకు అక్కడ దిగుబడి బాగా వచ్చింది, ఇక్కడ దిగుబడి బాగా వచ్చిందని న్యూస్ తెలుసుకొని కొద్దిమంది రైతు మిత్రులు ఏంటంటే ఆ విత్తన రకాన్ని సాగు చేస్తే బాగుండు, మనకు కూడా దిగుబడి రావచ్చు అని. అంటే వాళ్ళకు ఆ వాతావరణంలో ఆ విత్తనం అనేది సూటబుల్ కావచ్చు. ఒకవేళ మన వాతావరణానికి కూడా ఒకవేళ వస్తే మాత్రం అలాంటి విత్తన రకాలను ఎంచుకొని మనమైతే వాతావరణం సహకరించాలి. మనం ఎంత మంచి విత్తన రకాన్ని తీసుకొచ్చినా కానీ మన వాతావరణం సహకరించాలి, మనం చేసినటువంటి యాజమాన్యం సహకరించాలి. నెక్స్ట్ ఇంకా వచ్చేసిందంటే మనం నేల అనేది మనకు కూడా ముఖ్యంగా ఏంటంటే మనకు ఇది బలమైన నేల అయితేనే మనకైతే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం వచ్చేటువంటి దిగుబడి అనేది విత్తనం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం మంచి విత్తన రకాన్ని ఎంచుకుంటేనే దానికి నేల సహకరించి మనం చేసినటువంటి యాజమాన్యం మంచిగా చేస్తే మాత్రం మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి ఖరీఫ్లో మనం ముఖ్యంగా మనం దీర్ఘకాలిక రకాలను కాకుండా మనం స్వల్పకాలిక రకాలు కావచ్చు, లేకుంటే మధ్యకాలిక రకాలను ఎంచుకొని మనం వాటిని కనుక మన ప్రాంతానికి అనుగుణంగా ఉంటే మాత్రం విత్తన రకాలు ఉంటే మాత్రం, ఎందుకంటే మనకైతే ఇప్పుడు దాదాపుగా మనకు చాలా రకాలైనటువంటి వరి రకాలు అయితే అందుబాటులో ఉన్నవి. ఎందుకంటే ఒక్కొక్క రైతు దాదాపుగా మనం ఉన్నటువంటి నీటి సోర్సు, మనం ఏదైతే వాటర్ సోర్స్ ఉన్నాయో మనకు ఈ వాటర్ సోర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ శాతం తెలంగాణ కావచ్చు, మనకు ఈ ఆంధ్రాలో కూడా కావచ్చు, ఎక్కువ శాతం అయితే వరి మీదనే డిపెండ్ అయితే ఉంటారు అనమాట మనకి. ఎందుకంటే ఎక్కువ శాతం వరి రకాలు ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి అనుగుణమైన వరి రకాలను అయితే శాస్త్రవేత్తలు అయితే రూపొందించడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం వాటిని కనుక తెలుసుకొని మన ప్రాంతానికి అంటే శాస్త్రవేత్తలు ఏ విధంగా రూపొందిస్తారంటే వాళ్ళ ప్రాంతానికి అనుకూలమైనటువంటి విత్తన రకాలను మనం అంటే నేలకు సంబంధించినవి పూర్తిగానైతే రూపొందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతు సోదరులు ఏంటంటే మనం విత్తనాన్ని గురించి అలాగే నేల గురించి మన స్వభావం గురించి తెలుసుకొని విత్తన రకాన్ని ఎంచుకుంటేనే మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన తోటి రైతు మిత్రులకైతే షేర్ చేయండి. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.